అనుదినము రమణులతో పన్నెండవ భాగం మొదలు పెడదామండి. శ్రీ దేవరాజముదలియార్ గారి మాటలలో ఒకటి పన్నెండు నలభై ఐదు. నిన్న రాత్రి నేనిక్కడికి తిరిగి వచ్చాను. అక్టోబరు నవంబరు నెలలలో ఇరవై రోజులు ఆశ్రమంలో ఉండి రామేశ్వరము మొదలగు పుణ్యక్షేత్ర యాత్రలకు వెళ్లి ఉండిన ఉత్తరప్రదేశ్ ప్రభుత్వపు చీఫ్ ఇంజనీర్ అయిన మహావీర ప్రసాదు తిరిగి ఇక్కడకు వచ్చారు. మహాయోగంలోని కొన్ని వాక్యాలను గురించి ఇంతకు ముందే ఆయన భగవాన్ను అడిగి ఉన్నారు. దానినే కొనసాగిస్తూ ఆయన మానసికంగా నేనెవరు అన్న అన్వేషణను ఆరంభించకముందు శ్వాసను గమనిస్తూ ఉండడం ఒక విధియా, అవసరమా అని అడిగారు. అందుకు భగవాన్, అంతా ఆ వ్యక్తి యొక్క అభిరుచి, యోగ్యత అనగా అతని పక్వతపై ఆధారపడి ఉంటుంది. మనస్సును ఏకాగ్రం చేసి లేదా నిగ్రహించి విచారణ వైపు మరల్చేందుకు కావలసిన మనోబలం లేనివారు శ్వాసగతిని గమనించవలెనని సలహా ఇవ్వబడింది. శ్వాస గమనించడం వల్ల సహజంగా క్రమంగా తలపులు ఆగి మనస్సు అధీనంలోకి వస్తుంది. శ్వాస, మనస్సు రెండూ ఒక స్థానంలో నుంచే పుడతాయి. అందులో ఏ ఒక్కదానిని నియమించినా రెండవది కూడా నియమింపబడుతుంది. నిజం చెప్పాలంటే విచార మార్గంలో నేనెవరు అనడం కన్నా నేనెక్కడ నుండి అనడమే సరి అయినది. చివరకు మిగిలి ఉండే వస్తువును అందుకోవడానికి నేనీ దేహాన్ని కాదు, ఇంద్రియాలను కాను అన్న నీతి విధానాన్ని ఇందులో మనం అనుసరించము. నేను అన్న తలపు లేదా అహంకారం అన్నది మనలో ఎక్కడ పుడుతూ ఉందో దాన్ని వెదక యత్నిస్తాము. నే అన్న తలపుకు శ్వాసకు మూలమొకటే కనుక అన్ని తలపులకు మూలమైన నేను తలపు ఎక్కడ్నుంచి పుడుతుందోనని గమనిస్తున్నప్పుడు మనం శ్వాసమూలాన్ని కూడా గమనిస్తున్నట్లే అన్నారు. ప్రసాదు మళ్లీ అడిగారు, క్రమ ప్రాణాయామానికి పూరక కుంభక రేచకములు ఒకటి ఇష్టు నాలుగు ఇష్టు రెండు వంతున అయితే మంచిది కాదా? దానికి భగవాన్ గారి సమాధానం, అలా లెక్కించడమే కాదు, కొన్నిసార్లు మంత్రజపం మొదలగునవి కూడా శ్వాస నియమమునకు సహాయం చేస్తాయి. శ్వాసను గమనించడం అన్నది కూడా ప్రాణాయామంలో ఒక పద్ధతే. సాధకునికి అడుగడుగునా మార్గదర్శకం చేసే సరి అయిన గురువు లేనప్పుడు హఠంతో కూడియుండే కుంభకాదులు కొన్ని సందర్భాలలో హాని కలిగించవచ్చు. శ్వాసను గమనిస్తూ ఉండడమే అయితే అది సులువు, ఏ చిక్కులు ఉండవు.
వృద్ధుడు దిండిగల్లు వకీలు అయిన స్వామినాథయ్యర్ వచ్చారు. ఆయనతో రమణ అనే మూడేండ్ల పిల్లవాడు ఉన్నాడు. ఇంతవరకు ఆ పిల్లవాడు భగవాన్ గురించి చాలా విని ఉన్నాడే కాని భగవాన్ని చూడలేదు. అందువల్ల ఆ పిల్లవాడు హాలులో భగవాన్ను చూడగానే రమణులను కనిపెట్టేశాను అన్నాడు. ఈ విషయం సహజంగానే మా అందరికీ నవ్వు పుట్టించింది. మాతో కలిసి భగవాన్ కూడా నవ్వారు. ఆ వృద్ధులు భగవాన్ అడిగారు, సహజ సమాధిని పొందకముందే నిర్వికల్ప సమాధిని పొందనక్కర్లేదా? అందుకు భగవాన్ గారిలా అన్నారు, మనకు వికల్పాలుండి వానిని వదలాలని ప్రయత్నించేటప్పుడు, అంటే మనం ఇంకా పరిణతులం కాకముందు తలపులు లేకుండా మనసును ఏకాగ్రం చేయడానికి ప్రయత్నమింకా చేయవలసి ఉన్నప్పుడు అది నిర్వికల్ప సమాధి. అభ్యాసం వల్ల మనం ఎప్పుడూ ఆ స్థితిలోనే ఉంటే, అనగా సమాధిలోకి వెళ్లడం రావడం అన్నవి లేనప్పుడు అది సహజ స్థితి. సహజ సమాధిలో ఉన్నవాడు తాను తననే ఎప్పుడూ చూస్తూ ఉంటాడు. జగత్తును అతడు సస్వరూపంగా అంటే బ్రహ్మాకారంగా చూస్తాడు. జ్ఞాన ధ్యాన భక్తి యోగములలో దేనిని అనుసరించినా ఒకప్పుడు సాధనగా ఉన్నదే సాధ్యంగా పర్యవసిస్తుంది. సమాధి అన్నది మనకు మన సస్వరూపానికి మరో పేరు. సాయంత్రం పారాయణం ముగిసిన తరువాత భగవాన్ ఒక పుస్తకాన్ని చూస్తూ ఉన్నారు. భగవాన్ నా వైపు తిరిగి, ఈ పుస్తకం బివి నరసింహయ్యరు రాసిన గ్లింప్సెస్ ఆఫ్ సాయిబాబా అని తాను చూడడం కొరకు ష్రాఫ్ దీనిని తెచ్చాడని అన్నారు. అప్పుడు నేను, అవునవును, దీన్ని నేను ష్రాఫ్ ఇంట్లో ఒకరోజు ఉదయం చూశాను. సాయిబాబాను గూర్చి లోగడ ఉన్న పుస్తకాలలో లేనిది ఇందులో ఏమైనా కొత్తగా ఉంటుందా అన్నాను. జస్టిస్ కుప్పుస్వామయ్యర్ ఆ పుస్తకంలో వ్రాసిన ఉపోద్ఘాతాన్ని భగవాన్ చదివి వినిపించారు. అప్పుడు హాలులో ఉన్న డాక్టర్ సయ్యద్ తాను ఆ పుస్తకాన్ని చదివానని, దానిలో కొత్తవేమీ లేవని అంటూ సాయిబాబా ఆత్మజ్ఞానాన్ని ఎవరికైనా బోధించారా అని అడిగితే నరసింహయ్యర్ చెప్పలేకపోయారని తెలిపారు. వెంటనే డాక్టర్ సయ్యద్ను కాదన్నట్లుగా భగవాన్ ఆ ఉపోద్ఘాతంలోని ఒక వాక్యాన్ని చదివారు. అందులో సాయిబాబా తన భక్తుల భౌతిక దుఃఖ నివారణకై వరములనిచ్చుటేగాక పరమగమ్యమైన ఆత్మ సాక్షాత్కార ప్రాప్తికై ప్రేరేపించేవారు కూడా అని ఉంది. రెండు పన్నెండు నలభై ఐదు. నిన్న రాత్రి ఆశ్రమానికి వచ్చి ఉండిన విజయనగరం రాజమాత ఈ ఉదయమే ఇంకో ఇద్దరు ముగ్గురుతో కలిసి హాల్లోకి వచ్చారు. అప్పుడు డాక్టర్ శ్రీనివాసరావు భగవాన్ పాదములకు మర్దన చేస్తున్నారు. శ్రీనివాసరావుతో భగవాన్, నీవు వెళ్ళి కూర్చో, లేకపోతే వాళ్లంతా భగవాన్ ఆరోగ్యం ఎలా ఉందేమి అంటూ ఆరాలు తీస్తారు అన్నారు. డాక్టర్ సరేనని ఆ పని మానేశాడు. ఏ కారణంగానైనా తన్ను గురించిన ఏ హడావుడిని భగవాన్ ఇష్టపడరు.
ఆ మధ్యాహ్నం వండర్ఫుల్ ఇండియా అనే పుస్తకాన్ని నేను భగవాన్కు చూపాను. అందులో బొమ్మలు చాలా ఉన్నాయి. ఆ బొమ్మలు చూస్తూ భగవాన్ ఒక గంటకు పైగా ఆ పుస్తకాన్ని చూశారు. నాలుగు పన్నెండు నలభై ఐదు హాలులో భగవాన్ సోఫాకు పడమర వైపున దక్షిణం వైపున కటకటాలుంచడం, ఆయన పుస్తకాల అర్మారాలను హాలు దక్షిణ భాగానికి చేర్చడం వంటి కొన్ని కొత్త మార్పులు గత నెల మధ్యలో చేశారు. నేను భగవాన్ సోఫా చుట్టూ ఇంత కిక్కిరిసేలా చేయడం నల్లుల బాధను మరింత పెంచవచ్చు అని అన్నాను. ఆ తర్వాత మేము క్రిమిసంహారక మందులను గురించి, ముఖ్యంగా యుద్ధ సమయంలో కనిపెట్టిన మంచి ఫలితాలనిస్తున్న డీడీటీని గురించి మాట్లాడుకున్నాం. ఈ ఉదయం ష్రాఫ్ దానిని తీసుకుని వచ్చి హాలులో ఉన్న వస్తువులన్నిటి మీద భగవాన్ సోఫాతో సహా కలిపి దానిని చల్లారు. భగవాన్ దాన్ని గోశాలలో కూడా చల్లమన్నారు. అందువల్ల ఈగల వల్ల అవస్థపడుతున్న ఆవులకు కొంత ఉపశాంతి కలగాలని వారి ఆపేక్ష. ష్రాఫ్ డీడీటీని ఎలా ఉపయోగించాలో చెబుతూ ఆశ్రమంలో కొంత ఉంచారు. అప్పటికే డీడీటీని ఎలా ఉపయోగించాలో తెలిపే ఒక ప్రకటన వార్తాపత్రికలో వస్తే మౌని దానిని సేకరించి ఉంచారు. ఆరు పన్నెండు నలభై ఐదు సాయంత్రం గోవిందరాజుల సుబ్బారావు కీర్తిశేషులు కుర్తాళ మౌనస్వామిని గురించి భగవాన్తో ముచ్చటించారు. ఆ స్వామి మొట్టమొదట్లో పంతొమ్మిది వందల ఆరు కాలంలో భగవాన్ దగ్గరే ఉండేవారు. అప్పుడాయన పేరు శివయ్య. తమకు మొట్టమొదట కమండలం ఇచ్చింది ఆ శివయ్యేనని భగవాన్ జ్ఞాపకం చేసుకున్నారు. శివయ్య భగవాన్తో సుమారు ఒక సంవత్సరం ఉండి తరువాత కుర్తాళం వెళ్లి తిరిగి పంతొమ్మిది వందల తొమ్మిది పంతొమ్మిది వందల పది ప్రాంతాలలో భగవాన్ దగ్గరకు వచ్చినప్పుడు కొబ్బరి చిప్పతో చేసిన కమండలం తెచ్చి ఇచ్చారు. భగవాన్ మొట్టమొదట ఉపయోగించిన కమండలం అదే. భగవాన్ రమణ విజయం పుస్తకం తీసి అందులో ఉన్న ఒక బొమ్మను చూపారు. భగవాన్ ఆ కమండలాన్ని కుడి చేతితో పట్టుకుని ఎడమ చేతిని ఎడమ తొడపై ఆనించి రాతిపై కూర్చున్నట్లుగా ఉంది. ఆ ఫోటోలో భగవాన్ మంచి ఆరోగ్యంతో బలంగా ఉన్నట్లు కనిపిస్తున్నారు. రాత్రి రమణ గ్రంథమాలలోని అరుణాచల మహాత్యం రెండవ పద్యం అంగియరు వాయుమొళిలో సూచించిన గుహ భగవంతునిలో ఉన్నదా లేక భగవంతుడని చెప్పబడే ఈ కొండలోనే ఉందా అని భగవాన్ను అడిగాను. భగవాన్ ఆ సందర్భంలో ఆ గుహ కొండలో ఉన్నట్లే చెప్పబడింది, అందులో సకలైశ్వర్యములు ఉన్నవి అని ఇంకా నిస్తరిస్తూ కొండలో గుహ ఉందని, ఆ గుహ ఉజ్వల తేజస్సే అని, అందు సకలైశ్వర్యములు లభ్యమవుతాయని ఆ పద్యంలో చెప్పబడింది అన్నారు. అప్పుడు నేను ఆ ఈ స్థలానికి భోగక్షేత్రమని పేరుందని ఎక్కడో చదివాను, దాని అర్థమేమో తెలియడం లేదు అన్నాను. అందుకు భగవాన్, అవును, అది అట్లే పిలువబడుతుంది, కాని దాని అర్థమేమి?
ఈ క్షేత్రాన్ని స్మరించినంతనే ముక్తినిచ్చేటట్లయితే ఇది అన్ని రకాల భోగాలను సమకూర్చడంలో ఆశ్చర్యమేముంది అన్నారు. డాక్టర్ శ్రీనివాసరావు నేనెవరు అని తన్ను తాను ప్రశ్నించుకున్న తరువాత సాధకుడు ఊరకనే ఉండడమా, లేక నేతి నేతి అంటూ జవాబులు కూడా ఇచ్చుకుంటూ ఉండవలెనా, లేదా నేనెవరన్న ప్రశ్నను పదే పదే వేసుకుంటూ ఉండవలెనా అని అడిగారు. భగవాన్, మంత్రంలాగా నేనెవరు అన్న ప్రశ్నను జపించవలసిన అవసరమేముంది? వేరే తలపులు కలిగినప్పుడు వాటిని తొలగించేందుకు ఎవరికి ఈ తలపులు కలుగుతున్నవి? ఈ తలపుల పుట్టకకు కారణమైన నేను ఎక్కడి నుండి పుడుతోంది అన్న ప్రశ్నలు అవసరం. మంత్రజపంలో కూడా మంత్రాన్ని జపించడం ఆగిపోయి వేరే తలపులు పొడచూపినప్పుడు సాధకుడు మంత్రాన్ని వదిలివేశానని జ్ఞప్తికి తెచ్చుకుని దానిని మళ్లీ జపించడం మొదలుపెడతాడు. దైవము లేక ఆత్మ అన్న ఒక్క తలపును తప్ప మిగిలిన తలుపులన్నింటినీ దూరంగా ఉంచడమే ఈ మార్గాలన్నిటికీ గల ప్రయోజనం. ఈ సందర్భంలో భగవాన్ మళ్లీ అన్నారు, నామమే దైవము అన్న బైబిలు వాక్యాన్ని ఉదహరిస్తూ మొదట శబ్దము, ఆ శబ్దముతో దైవము, శబ్దమే దైవము అన్నారు. స్వామి రామదాసు నామస్మరణ ప్రాధాన్యాన్ని పలుమార్లు బోధించేవారు. ఆయన శ్రీరామ జయరామ జయ జయ రామ అన్న మంత్రాన్ని వినియోగించేవారు. అంతకు ముందే వచ్చిన విజన్ పత్రికలో స్వామి రామదాస్ తత్వమసిని గురించి రాసియున్న దానిని భగవాన్ నన్ను చూడమన్నారు. ఓం నమో భగవతే శ్రీరమణాయ. నమస్తే అండి. ఇంతటితో అనుదినము రమణులతో పన్నెండవ భాగం ఇంతటితో ముగిద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేసుకోండి. దీంతో నేను ముందు ముందు పెట్టే వీడియోస్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతాయండి. Thank you అండి. మీ సరిత. ఓం నమో భగవతే శ్రీరమణాయ.